హాయ్ అండి, ఈరోజు మన ఆడవాళ్ళందరికీ ఎంతో యూజ్ అయ్యే ఒక యూజ్ఫుల్ వీడియో అండి. ఈ మధ్యకాలంలో అయితే మేము వాషింగ్ మిషన్ తీసుకున్నాం. అది కూడా ఫ్రంట్ డోర్ అండి, ఫుల్ ఆటోమేటిక్ ఏ టెక్నాలజీతో వచ్చిన వాషింగ్ మిషన్ అయితే తీసుకున్నామండి. ఈ వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ కానీ సర్ఫ్ కానీ ఎలాంటిది పెట్టి అలాంటి వాడితే బేగ వాషింగ్ మిషన్ పాడైపోతుంది. అలాగే మన బట్టలు కూడా తెల్లగా రావండి. ఇదైతే ఆల్రెడీ మనం ఫస్ట్ అయితే వేరే లిక్విడ్ తెచ్చాము, అస్సలు ఎందు యూజ్ అవ్వలేదు. అయితే ఈ బాస్ కంపెనీ లిక్విడ్ అయితే తీసుకున్నామండి వాష్ చేయడానికి. అయితే ఈ లిక్విడ్ యూజ్ ఏంటంటే మనం బట్టలకి కలర్ అయితే అంటుకుపోయిన తర్వాత ఆ బట్టలు ఇంకా మనం వాడడానికి పనికిరావని పక్కన పడేస్తాం కదా, అలాంటి వాటికి ఇది చాలా యూజ్ అవుతుందండి. ఇక్కడ ఈ వాషింగ్ మిషన్లో మనకి అన్ని ఆప్షన్స్ అయితే ఇస్తారు కదా, కాటన్ వేరు, అలాగే సిల్క్ వేరు, అన్నీ వేరువేరుగా ఉతకడానికి, అలాగే కలర్ అంటికిపోయిన వాటికి కూడా వేరువేరుగా వాష్ చేయడానికి కూడా ఇందులో ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అయితే ఈ లిక్విడ్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను ఒక షర్ట్ చూపిస్తానండి. అదైతే మాది చాలా రోజులు అయిపోయింది షర్ట్కి కలర్ అంటికిపోయి. అయితే అది ఇంకా పక్కన అయితే పెట్టేశాను, కొత్త షర్ట్ పక్కన పెట్టేశాను, ఇంకా అవదని చెప్పేసి. అయితే ఈ లిక్విడ్ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత దాంతో సింగిల్గా వాష్ చేసామండి. ఏదైతే కలర్ అంటుకుందో ఆ కలర్ అంతా కూడా క్లియర్ అయిపోయింది, చాలా నీట్గా అయితే వాష్ అయింది. ఒకసారి మీరు ఎవరైనా ట్రై చేయండి, ఎవరికైనా ఇది చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే మనం ఇంట్లో చాలా తిట్లు కాస్తుంటాం బట్టలకి కలర్ అంటికిపోయినప్పుడు, అది మనం ప్రాబ్లం కాకపోయినా ఒక్కొక్కసారి వాషింగ్ పౌడర్ ప్రాబ్లం వల్ల కూడా వాషింగ్ మిషన్ వేసేటప్పుడు కలర్స్ అయితే అంటిపోతూ ఉంటాయి. అయితే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ లిక్విడ్ అయితే చాలా చాలా యూజ్ అవుతుంది మన ఆడవాళ్ళకి. కలర్ వదిలిపోయే బట్టలు వేరుగా వెయ్యాలి అని బాధ లేకుండా మన వాష్ అనేది చాలా ఈజీ అయితే చేసేస్తుందండి. తప్పనిసరిగా ఈ ప్రోడక్ట్ అయితే చాలా యూజ్ అవుతుంది, యూజ్ఫుల్ ప్రోడక్ట్. ఇదైతే నేను కొలాబరేషన్ అయితే కాదండి, నేను ఓన్గా చెప్తున్నాను. మేము కొత్త వాషింగ్ మిషన్ తీసుకున్నాం కాబట్టి అందులో వాడే లిక్విడ్ కోసం కూడా నేను తెలుసుకోవాలి కాబట్టి తీసుకున్నాము. అందుకే ఇదిగో ఇదే అండి షర్టు. ఈ షర్ట్కి నేను మొత్తం ఆల్మోస్ట్ కాలర్ నుంచి మొత్తం వరకు కూడా అంతా అంటిపోయింది చూసారా, మొత్తం అంతా క్లియర్ అయిపోయింది, ఎక్కడ కూడా కలర్ లేదు. చూసారా ఇక్కడ చిన్నది కనిపిస్తుంది, అది జస్ట్ పాకెట్ లోపల ఉండిపోయింది, అది ఒక్కటే. ఇంకా అది కూడా అంతేం కనిపించలేదు, చాలా క్లియర్ అయిపోయింది. క్లాత్ కూడా చూసారా చాలా బాగా అనిపిస్తుంది. ఎవరికైనా ఈ యూజ్ఫుల్ ప్రోడక్ట్ కావాలనుకుంటే నేను కింద లింక్ అయితే సెండ్ చేస్తానండి, ఎవరైనా కావాలంటే యూజ్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.